రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు పత్తి విత్తన గోదాములలో ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా జిల్లాలోని పత్తి విత్తన గోదాములలో తనిఖీలు చేశారు. స్టాక్ చూపించని వ్యాపారిపై, విధుల్లో నిర్లక్ష్యం వహించిన అధికారులపై వేటు వేశారు. వరంగల్ జిల్లా నర్సంపేటలో పలు విత్తన విక్రయ కేంద్రాలను పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు సంయుక్తమైన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రైతులకు నకిలీ విత్తనాలు విక్రయిస్తున్న ఇద్దరు నిందితులను గీసుకొండ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి పది లక్షల విలువైన మూడు వందల కిలోల నకిలీ పత్తి విత్తనాలతో పాటు లక్షా పదివేల విలువ గల నూట ఇరవై రెండు లీటర్ల నిషేధిత గడ్డి మందు, రెండు చరవాణులను స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. వానాకాలం సీజన్ ఆరంభంలో రైతులు విత్తనాల కొనుగోలు విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు.
వరంగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా నకిలీ విత్తనాలు ఆల్మోస్ట్ త్రీ క్వింటల్ వరకు సీజ్ చేయడం జరిగింది. కాటన్ సీడ్స్ మీరు చూసుకోవచ్చు. ఈ కాటన్ సీడ్స్ AP నుంచి మనకు వచ్చేవాళ్ళు ఆ సీజర్ చేయడం జరిగింది. రెండు మనిషికి పట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే గ్లైఫోసెట్ ఈ హండ్రెడ్ ట్వంటీ లీటర్స్ అది ప్రొహిబిటెడ్ ఐటమ్ ఉంది, అది కూడా పట్టుకోవడం జరిగింది. మా టీం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము, మనము ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ దగ్గర ఉంటే నకిలీ విత్తనాల గురించి మాకు షేర్ చేయండి. తప్పకుండా మనము కఠిన చర్య చేస్తాము. Thank you.